హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గుండు. నేను మొన్న ఒక కిరణ్ అబ్బవరం గారి లేటెస్ట్ మూవీ ఏదైతే వచ్చిందో, అలాగే ఆ మూవీ కూడా ఎంతో సక్సెస్ఫుల్ అయింది, ఘన విజయం సాధించింది. ఇప్పుడు అదే కిరణ్ అబ్బవరం మీద బురద జల్లే ప్రయత్నం కొంతమంది కొన్ని మీడియా ఛానల్ చేస్తున్నాయి. నేను చూశాను, కొన్ని ఇంటర్వ్యూలు చూశాను. నేను ఆ మీడియా ఛానల్ పేరైతే చెప్పను, కానీ వాళ్ళు తమ్ముళ్ళు ఏం పెట్టారంటే, ఫ్రీగా చేయించుకొని ఛార్జీకి డబ్బులు లేకుండా రోడ్ల మీద తిరుగుతూ లైవ్లో ఏడ్ చేశారని తమ్ముళ్ళు అయితే ఒకటి వేయడం జరిగింది. అది కరెక్ట్ కాదండి. ఎందువల్లంటే వీడియో మొత్తం నేను చూశాను. ఆ వీడియోలకి ఆ తమ్మాయిలకి ఏదైతే ఉన్నదో ఆ రెండింటికి సంబంధం లేదు. ఇది ఎక్కడ ఉన్నాయండి? ఇప్పుడు మన సక్సెస్గా ఇప్పుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు ఫోన్ చేశారంటే, ఒక చిన్న రోల్ ఉంది, మీరు చేయడానికి రావాలండి అంతే. చిరంజీవి గారు ఏదో అమౌంట్ ఇస్తారో లేకపోతే ఏదో ఇంకేదో ఇచ్చేస్తారని వెళ్ళరు కదా. మనకు సక్సెస్ వస్తుంది, చిరంజీవి గారితో యాక్ట్ చేస్తే చాలు అన్నట్టుగానే మనం వెళ్తాం. ఆ వెళ్ళేటప్పుడు ఏం చేస్తాం? కనీసం మనకి డబ్బులు, ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నాం అంటే ఎంతో కొంత అమౌంట్ తీసుకొని మనం వెళ్ళి ఇప్పుడు అక్కడ ఉండడానికైనా దేనికైనా సరే అమౌంట్ తీసుకుని వెళ్తామా వెళ్ళమా ఎవరైనా సరే? ఒక సక్సెస్ అనేది ఏంటంటే ఆయన గారి పక్కన మనం యాక్టింగ్ చేసామంటే సక్సెస్, మనకి మ్యాక్సిమం ఎంతో కొంత సక్సెస్ వచ్చిందని మనం ఫీల్ అవుతాం. అలాంటిది కిరణ్ అబ్బవరం మీద కూడా కొన్ని మీడియా ఛానల్ బురద జల్లే ప్రయత్నం అయితే చేస్తుండ్రు. ఇదైతే కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈ లింగుమా వాళ్ళు ఎవరైతే డ్యాన్స్ చేశారో ఓకే, నేను కాదంటలేదు, వాళ్ళకి సక్సెస్ రావచ్చు, లేకపోతే అటు వీళ్ళ ద్వారా మన హీరో గారికి సక్సెస్ కూడా రావచ్చు. అంతేగాని ఇలాంటి తమ్ముళ్ళు ఒకటేసి వీడియో ఇంటర్వ్యూ ఒకటి చేసి ఇలా పెట్టడం కరెక్ట్ కాదు. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. అంతేగాని నేను ఉండేది నా మనసులో ఉండేది నేను చెప్పాను అంతే. తమ్మాయిలు ఏదో పెడుతున్నారు, నా వీడియో ఉండదు, కానీ ఇతరుల మీద బురద జల్లే సన్నివేశం ఉంటుంది. ఒక సక్సెస్ఫుల్ హీరో మీద ఇలా బురద జల్లడం కాదు, కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.